కొడుకు పరిస్థితిని చూసి ఒక తల్లిగా నా గుండె చాలా వేదనలో, అల్లరి ముద్దుగా పెంచుకున్నాను కదా, చాలా ఆశతో పెంచాను కదా, చాలా ఆలోచన వీడి మీద పెట్టుకొని నిరీక్షణతో ఉన్నాను కదా. మాకు లేక లేక ఒక కుమారుడు పుట్టాడు. ఎవరు పుట్టారంటే ఒక కుమారుడు పుట్టాడు. వాడు చాలా అల్లరి ముద్దుగా పెంచుకున్నాం, పెంచి పెద్ద చేసాం, ప్రయోజకుడయ్యాడు. ఎంత ప్రయోజకుడయ్యాడు చెప్పనా? మాకు దేవుడిచ్చిన కుమారుడు నా కొడుకు మా వయసుకు వచ్చాడు. తల్లిదండ్రుల్లో చాలా ఆశతో ఆ కుమారుని చూసి ఒక ఇంటోను చేద్దాం, మావాడు కూడా మా అంత వాడయ్యాడు, మావాడు కూడా మా వయసుకు వచ్చాడు, ఒక ఇంటోను చేద్దామని చాలా ఆశతో సంబంధాలు, రకరకాల ప్రయత్నాలు. ఈలోగా ఆ తండ్రి చాలా గారాబంగా పెంచాడు కదా, వాడిని ఎక్కడికి పంపించినా ఒక దుష్కార్యం, వారి నోటితో చెప్పలేని బాధ, క్షోభ వాళ్ళు అనుభవిస్తూ ఉన్నారు. యేసు ప్రభు దగ్గరకు వచ్చి, ఏం లేదయ్యా, మేము మీ దగ్గరికి ఎందుకు వచ్చామంటే మాకు ఒక కుమారుడు, వాడికి అప్పుడప్పుడప్పుడప్పుడప్పుడప్పుడు ఏమవుతుందో తెలియదు కానీ తరచుగా నిప్పుల్లో పడుతున్నాడు, నీళ్ళల్లో పడుతున్నాడు, ఎక్కడ పడితే అక్కడ పడిపోతున్నాడు. హాస్పిటల్ తీసుకెళ్తే వాళ్ళు చెప్పిన రిపోర్ట్స్ ఏంటంటే మూర్ఛ రోగం. ఏ రోగం అంట? ఈ రోగం పోవాలని చాలా ప్రయత్నాలు చేసాం, ఈ రోగం పోవాలని చాలా హాస్పిటల్ తిరిగాం, ఈ రోగం పోవాలని చాలామంది డాక్టర్స్ కలిసాం, ఈ రోగం పోవాలని దేవుడు దయ వల్ల కట్టని తాయిత్తు లేదు, తాగని పసరు లేదు, ఈ రోగం పోవాలని తిరగని ప్రాంతం లేదు. అంతా తిరిగి అన్నీ పోగొట్టుకొని చివరికి మీ గురించి విన్నాం. నిన్న కూడా మీ శిష్యుల దగ్గరకు వచ్చాం, వాళ్ళు ప్రార్థన చేసినా కూడా అది వీలు పడలేదు. అందుకని మరొకసారి శిష్యులు కాదు, ఇప్పుడు మీతో కలుద్దామని, ఈ విషయాన్ని మీతో పంచుకుందామని వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరు యేసు ప్రభుతో చెప్తుంటే, ఆ చెప్తూ చెప్తూ వాళ్ళు అంటున్న ఒక అద్భుతమైన మాట, అయ్యా నా కొడుకు పరిస్థితిని చూసి ఒక తల్లిగా నా గుండె చాలా వేదనలో, అల్లరి ముద్దుగా పెంచుకున్నాను కదా, చాలా ఆశతో పెంచాను కదా, చాలా ఆలోచన వీడి మీద పెట్టుకొని నిరీక్షణతో ఉన్నాను కదా, ఇప్పుడు ఈ రోజున వీడి పొజిషన్, వీడి పరిస్థితి ఇలా చూస్తుంటే ఒక తల్లిగా నేను భరించలేకపోతున్నానయ్యా. వీడు నీళ్ళల్లో పడటం, వీడు నిప్పుల్లో పడటం, ఇవన్నీ ఒక తల్లిగా నేను తీసుకోలేకపోతున్నాను. ఏమైనా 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 నీ వలనైతే మా మీద కనికరపడి మాకు సహాయము చేయి. ఒక తల్లి ఆవేదన తన కుమారుని చూసి, ఒక తండ్రి ఆవేదన తిరిగి తిరిగి కాళ్ళు అలసిపోయాయి, చేసి చేసి ప్రయత్నాలు విఫలమైపోయాయి. ఇక ఏం చేయాలో, ఇక్కడికి ఎక్కడ ఎక్కడికి వెళ్ళాలో, తమ బాధ తమ వేదన ఎవరికి చెప్పుకోవాలో తెలియక యేసు ప్రభువు చెప్తున్నారు, అయ్యా ఇప్పుడు మేమున్న పరిస్థితి అయితే అస్సలు బాలేదు, ఇప్పుడు మేము బ్రతుకుతున్న బ్రతుకు అస్సలు బాలేదు, ఇప్పుడు మేము అనుభవిస్తున్న ఏది కూడా అస్సలు బాలేదయ్యా, ఒక తల్లిగా మేము భరించలేకపోతున్నాం. ఏదైనా ఏదైనా నీ వలనైతే మా మీద కనికరపడి. చేతులు తొక్కలు చెబుదామా? కొంచెం గట్టిగా చెబుదామా? సేవకుడు ద్వారా ప్రభు నీతో ఏం మాట్లాడుతున్నాడు తెలుసా? ఒకవేళ నువ్వు ఎదుర్కొంటున్న పరిస్థితులను భరించలేక, ఒకవేళ నీ కనులెదుట ప్రదర్శించబడుతున్న పరిస్థితులను మనసుకు తీసుకోలేక, అదిగో ఆ మూర్ఛ రోగం కలిగిన తల్లిలాగా యేసయ్య దగ్గరకు వచ్చి, ఇప్పుడు నేనున్న పరిస్థితులు భరించలేకపోతున్నానయ్యా, వాడిని అట్లాగూ చూసి ఒక తల్లిగా నేను తట్టుకోలేకపోతున్నాను, వాడి మీద చాలా ఆశలు పెట్టుకున్నాను, వాడి మీద చాలా ఆ కోరికలున్నాయి, పెరిగి పెద్దవాడై ప్రయోజకుడై సంఘానికి సమాజానికి ఆశీర్వాదకరు, నా పిల్లలు నాకంటే గొప్ప వాళ్ళ చాలా ఆలోచన చేశా. ఇప్పుడు వాడు నిప్పుల్లోనూ నేలల్లోనూ పడుతుంటే ఒక తల్లిగా నేను చూడలేకపోతున్నాను. అందుకనే యేసు ప్రభుతో అంటుంది, నీ కనికరము మా మీద నుంచి. ఆమేన్ చెప్దామా? ఈ పగటి వేళ ఈ మాటలు వింటున్న నీవు కూడా యేసయ్య కనికరాన్ని కోరుకోగలిగితే, ఆమేన్ చెప్దామా? నీ పరిస్థితులు ఎలా ఉన్నా, నిన్ను అర్థం చేసుకునేవారున్నా లేకపోయినా, నీకు సహాయం చేసేవారున్నా లేకపోయినా, ఒక్కొక్కసారి చూడండి, కనీసం మన బాధ చెప్పుకోవటానికి కూడా ఎవరు కనిపించరు. ఒంటరి బ్రతుకు, ఒంటరి పరిస్థితుల నడుమ ఈ పగటి వేళ నీ మనసు, నీ హృదయం, నీ పరిస్థితులు ఎలా ఉన్నాయో నాకైతే తెలియదు, కానీ నీ మనసు ఎరిగిన దేవుడు అంటాడు, ఆ మూర్ఛ రోగము కుమారుడు కలిగిన తల్లి ఎలాగైతే కనికరము కోరుకుందో, నీవు కూడా కనికరాన్ని కోరుకోగలిగితే ఆయన కనికరు నీ మీదకి దిగి వచ్చును గాక.